హాయ్ అండి. గోధుమ రవ్వతో ఎక్కువగా ఉప్మానే చేసుకో ఉంటాం కదా, వెరైటీగా ఇలా గోధుమ రవ్వ దోశ చేసుకోండి. ఏమీ పిండి లేనప్పుడు సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఒక కప్పు గోధుమ రవ్వ, గోధుమ రవ్వని కడిగి పెట్టుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, రెండు కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ పట్టించుకునేటప్పుడు 2 పచ్చిమిరపకాయలు, అల్లం కొంచెం వేసుకొని మిక్సీ పట్టించుకోండి. టేస్టీ టేస్టీగా ఉంటాయి దోశలు మనం తినేటప్పుడు. అలానే ఒక కప్పు ఎర్రగడ్డలు, అరకప్పు టమోటాలు, అరకప్పు క్యారెట్, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, సాల్టు, సోడా ఉప్పు, ఇవన్నీ బాగా కలుపుకొని మనం దోశ రేకును వెలిగించుకొని నెయ్యి అయినా నూనె అయినా ఇలా బాగా పట్టించుకోవాలి. మనం ఇవి నేను దోశలుగా వేసుకోవట్లేదు, చిన్న చిన్న అట్లుగా వేసుకొని పైన మూత పెట్టి ఇలా ఆవిరికి పెట్టుకున్నాను. అట్లుగా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, హెల్త్కి కానీ చాలా మంచిది. దోశ పిండి లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. Please support and subscribe.